ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం ద్రౌపదీదేవిని సభలోకి ఈడ్చుకుని రావడం వరకు తెలుసుకున్నాం. ఈ మాటలు, ఈ పద్ధతులు చూసిన తర్వాత భీముడు ధర్మరాజు చేసినది తప్పని చెప్పడం, అర్జునుడు ఆయన ధర్మాత్ముడు అలాగా మాట్లాడడం తప్పు అని చెప్పడం, అప్పుడు కౌరవులలోని వంద మంది తమ్ముళ్ళ అంటే తొంభై తొమ్మిది మంది తమ్ముళ్ళలోంచి వికర్ణుడు ఇది అధర్మం అని చెప్పడం వరకు తెలుసుకున్నాం. అయితే ఈ విషయాన్ని ఇంకా ఆపు చెయ్యాలి అని చెప్పి అనేసరికి కర్ణుడు లేచాడు. కర్ణుడు అన్నాడు, పెద్దలైన వారందరూ అంగీకరించారు. భీష్మద్రోణులు అలా మాట్లాడకుండా కూర్చున్నారు. ధర్మరాజే ఓడిపోయానని మాట్లాడకుండా కూర్చున్నాడు. తగుదనమ్మా అని నిన్న కాక మొన్న పుట్టిన నువ్వు పైకి లేచావా? లేచి మాట్లాడుతున్నావా? అసలు ఈమెను సభకు ఈడ్చి తేవలసిన అవసరం ఏముంది? అంత గౌరవం ఇచ్చి నేను రజస్వలను ఏకవస్త్రను అంటే అంత జుట్టుపట్టి ఈడ్చి తేవాలా? ఆమె బంధకి, పది మందితో తిరిగే స్త్రీ. ఆమెకు ఒక భర్త, ఐదుగురు భర్తలు. అటువంటి బంధకిని బట్టలు విప్పి సభలోకి తీసుకువచ్చినా తప్పులేదు అన్నాడు. ఒక దుర్మార్గుడికి, ఒక నీచబుద్ధి కలిగిన వాడికి ఇంతకంటే ఏం మాటలు వస్తాయండి? ఈ మాట దుర్యోధనుడి తలకెక్కేసింది. ఎప్పుడైతే నీచపు మాటలు వింటాడో, నీచబుద్ధి కలిగిన వాడికి అటువంటి మాటలే తలకెక్కేస్తూ ఉంటాయి. దుర్యోధనుడికి ఈ మాటలన్నీ, కర్ణుడు చెప్పిన మాటలన్నీ తలకెక్కాయి. వెంటనే దుశ్శాసనుని పిలిచి, ద్రౌపదీదేవికి ఐదుగురు భర్తలు, పాండవులకి బట్టలు విప్పేసేయి అన్నాడు. వెంటనే దుశ్శాసనుడు గబగబా పాండవుల దగ్గరికి వెళ్ళాడు. పాండవులు మహా ధర్మాత్ములు, మిక్కిలి తేజోవిరాజితులు. అర్జునుడు గాండీవాన్ని టంకారం చేస్తే కొన్ని లక్షల మంది నెత్తురు కక్కుకొని పడిపోతారు. భీమసేనుడే గదాదండం తిప్పితే నిప్పులు వస్తాయి. అటువంటి మహావీరులు అంతటి మహాసభలో దుశ్శాసనుడు ఎక్కడ వచ్చి బట్టలు లాగుతాడోనని తమ భయపట్ట పైబట్టలు తీసేసి అక్కడ పెట్టేశారు. పెట్టి అర్ధనగ్నంగా నిలబడ్డారు. వారలా నిలబడితే దుశ్శాసనుడు వారిని చూసి వికవికా నవ్వాడు. నవ్వి ద్రౌపదీదేవి వస్త్రాలను ఊడదీయడానికి ఆమె వైపు వెడుతున్నాడు. కర్ణుడికి అసలు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందండి అంటే, సర్వనాశనం అవడానికి భగవంతుడు అటువంటి ఆలోచనలు పుట్టిస్తూ ఉంటాడు అన్నది మనం గ్రహించుకోవాలి. కర్ణుడికి ఎంతసేపటికి పగ అర్జునుడి మీద. కర్ణుడికి అర్జున్ అంటే విపరీతమైన కక్ష. ఎదురుగుండా అర్జునుని యుద్ధంలో ఇప్పటి వరకు తాను గెలవలేదు. ఇప్పుడు వాళ్ళను ఓడించారు, దాసులని చేశారు. కానీ కాలం ఒక్కరీతిగా ఉండదు. ఏం జరుగుతుందో, ఏ కారణానైనా పాండవులు స్వేచ్ఛ పొందినట్లయితే నాగుపాముల తలల మీద పెట్టిన కాలు తీసినట్టే అవుతుంది కదండి. కాలు తీయగానే పాము కాటేసేస్తుంది. పాండవులు బతికి ఉన్న నాళ్ళు కౌరవులకు శాశ్వతంగా రాజ్యం వచ్చిందని చెప్పడం కష్టం. తన చేతికి మట్టి అంటుకోకుండా పాండవులందరూ అక్కడికక్కడే చచ్చిపోవడం అంటే ద్రౌపదీదేవికి పరాభవం జరగాలి. ఐదుగురు భర్తలు ఉండి తమకు తమ భార్యను వివస్త్రను చేస్తే చూస్తూ ఉండలేమని పాండవులు వెంటనే ప్రాణాలను విడిచిపెట్టేస్తారు.
ఐదుగురు పాండవులు చచ్చిపోతే రాజ్యం శాశ్వతం, అతని కక్ష తీరుతుంది. అందుకని ద్రౌపదీదేవి బట్టలు విప్పమన్నాడు. ఎవడి కక్ష వాడిదండి. ధర్మాన్ని వదిలేస్తే, కట్టుబాటు వదిలేస్తే, నాగరికత వదిలేస్తే, మనుష్యత్వాన్ని వదిలేస్తే ఎంతటి ఘోర కృత్యాలకైనా దిగజారిపోతాడు మనిషి. ఇన్ని జరుగుతున్నా కళ్ళు పోయాయేమో కానీ ధృతరాష్ట్రుడికి చెవులున్నాయి కదండి. వింటున్నవాడు జోక్యం చేసుకోలేని దౌర్భాగ్యుడు రాజైతే ఆ గుడ్డిరాజు వలన వచ్చింది ఈ కథ అంతా కదండి. ఈ రకంగా అనేసరికి వెంటనే దుశ్శాసనుడు గబగబా ద్రౌపదీదేవి దగ్గరికి వెళ్ళాడు. దుశ్శాసనుడు నిస్సిగ్గుగా వెళ్ళి రెండు చేతులతో పమిటిన అడ్డుపెట్టి తన శరీరాన్ని కాపాడుకుందామని ప్రయత్నం చేస్తున్న ద్రౌపదీదేవి పమిట కొంగును పట్టుకుని ఆమె చీర వలవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆమె అసలే ఏకవస్త్ర, పైగా రజస్వల. ఆమెకు వస్త్రాపహరణం చేస్తుంటే ఆ తల్లి శరణాగతి చేసి శ్రీకృష్ణ భగవాన్ని స్మరించింది. నన్నయ్య గారు ఆమె జగనమండలము మీద ఉన్న వస్త్రము అన్నారు. ఆమె నడుము మీద ఉన్న బట్టని లాగేటప్పటికీ అది కొండలు కొండలుగా పడిపోయింది తప్పితే ఆ చీర మాత్రం అలా వస్తూనే ఉంది. ఎందుకని? శరణాగతి చేసింది ఎవరినండి? శ్రీకృష్ణ భగవానుని. ఆమె స్మరించింది. ఆమె వస్త్రాపహరణం చేస్తుంటే ఆ తల్లి శరణాగతి కృష్ణ అని వేడుకుంది. కర్ణుడు ఆమెను బంధకి అన్నాడు. ఐదుగురికి ఇల్లాలు, ఆమెకి పాతివ్రత్యం ఏమిటి? ఆమెను సభలో బట్ట విప్పి నిలబెట్టవచ్చు అన్నాడు. ఇప్పుడు ఆమె పాతివ్రత్యమేమో నిరూపించబడింది. ఇప్పుడు అంతటి మహాపతివ్రత జోలికి వెళ్ళారు. ద్రౌపదీదేవికి చేసిన అవమానం చేత కౌరవులు సర్వనాశనం అయిపోవడం ఖాయమైపోయింది. ఎవడి మాట వినకూడదో వాడికి దగ్గరకు చేర్చుకుంటున్నావు, నాశనం అయిపోతావు అని విదురుడు మాట నిజం అయిపోతున్నది. ద్రౌపదీదేవి జోలికి నిష్కారణంగా వెళ్ళాడు. ఇంత గొప్పగా తన పాతివ్రత్యాన్ని నిరూపించుకున్నప్పటికీ కూడా వాళ్ళకి బుద్ధి రాదు. ఇది మూర్ఖత్వం అంటే. వెంటనే భీముడు లేచి సభలో ఇంతమంది చూస్తూ ఉండగా ద్రౌపదీదేవి వలవలు ఊడ్చడానికి ప్రయత్నించిన ఇదే దుశ్శాసనుడిని కురువృద్ధులు, గురువృద్ధ బాంధవులు అనేక మంది చూస్తూ ఉండగా ఈ దౌర్భాగ్యుడిని మామూలుగా చంపను, లోకమంతా భయపడిపోయేటట్టుగా చంపేస్తాను. ఇదే దుర్యోధనుడు మేము చూస్తుండగా ద్రౌపదీదేవి బట్టలు విప్పించాలనుకున్నాడు. ఇదే దుర్యోధనుడు చూస్తుండగా దుశ్శాసనుడిని లోకం హడిలిపోయేటట్టు చంపి పర్వతం లాంటి దుశ్శాసనుడి వక్షస్థలం బద్దలు కొట్టి దుర్యోధనుడు నిస్తేజుడై చూస్తూ అలా ఉండిపోగా దోసలతో ఎత్తి నెత్తురు తాగుతానన్న బాధతో కా తాగకుండా అమృతం దొరికితే జుర్రుకున్నట్టు యుద్ధభూమిలో ఉగ్రాకృతిలో దుశ్శాసనుని రక్తం తాగుతాను, అప్పుడు మా పౌరుషాలు దుర్యోధనుడికి దుశ్శాసనుడికి తెలుస్తాయి అన్నాడు. ఇది భీమసేనుడి పరాక్రమం అంటే. నన్నయ్య గారి భారతంలో ఈ పద్యం ఆంధ్రదేశంలో విశేషమైన ప్రఖ్యాతిని పొందిందండి. అసలు చాలామందికి తెలిసినటువంటి పద్యమే ఇది. కురువృద్ధుల్ గురువృద్ధ బాంధవులు అనేకులు సూచుచుండ్రన్ మదోద్ధురందుడై ద్రౌపదినిట్లు చేసిన ఖలుని దుశ్శాసనన్ లోకభీకరలీలన్ వధించి తద్విపుల వక్షశైల రక్తౌఘ నిర్ఘర ముర్వీపతి సూచుచుండనని ఆస్వాదింతు ఉగ్రగా ఉగ్రాకృతిన్ అన్నాడు. ఇది మనకి పౌరాణిక సినిమాలు చూసినప్పుడు అందులో ఈ శ్లో పద్యం వస్తూ ఉంటుంది, చాలామందికి తెలిసినటువంటి పద్యం. కాబట్టి ఈ విధంగా దుశ్శాసనుడి మరణం నిర్ణయం అయిపోయింది. విదురుడు వెంటనే జోక్యం చేసుకుని అన్నాడు, ఆ తల్లి నన్నోడి తన్నోడినా తన్నోడి నన్నోడినా అని అడిగింది. ధర్మరాజు చెప్పలేదు. వికర్ణుడు చెబితే నోరు మూశారు. నేను చెబితే మాట్లాడలేదు. ధర్మరాజు ముందు ఓడిపోయాడు కనుక ద్రౌపదీదేవి దాసి కాదు, రక్షణ లేనిది కాదు అని చెప్పాను. నన్ను సమర్థించలేదు. సభలో ధర్మం తెలిసి ఉన్న వాళ్ళు మాట్లాడకపోతే ధర్మం తెలిసి మాట్లాడని పాపం వాళ్ళని కట్టి కుడిపేస్తుంది. అందుకు వెళ్ళిపోవలసి వచ్చింది భీష్మాచార్యుల వారు. ఆయన మాట్లాడలేదు అనడానికి వీల్లేదు, మాట్లాడాడు. సంస్కృత భారతంలో భీష్ముడు చాలా అద్భుతంగా మాట్లాడాడు, కానీ నిర్ణయం మాత్రం చెప్పలేదు. ఆయన కౌరవులు సర్వనాశనం అయిపోతారమ్మా తల్లి, ఈ ధార్తారాష్ట్రులు ఎంతో కాలం ఉండరు, నీకు చేసిన అపకారానికి నశించిపోతారు అన్నాడు. అక్కడే పైకి చెప్పకుండానే నీవు ఓడిపోలేదు అని చెప్పాడు. నిన్ను పందెం పెట్టి ధర్మరాజు తర్వాత ఓడ ఓడబడలేదు, ధర్మరాజు ముందు ఓడిపోయాడు, అందుచేత ధర్మరాజుకి నిన్ను ఒడ్డే అధికారం లేదు, నీవు దాసివి కావు అని ముందే చెప్పాడు. కాబట్టి ధర్మం చెప్పకపోతే ఆ చెప్పని వాళ్ళందరూ పాపానికి వసూలైపోతారు కదండి. సభలో ఉండి ఎవ్వరూ మాట్లాడలేదు కనుకనే సభలో ఉన్న వాళ్ళందరూ మృత్యువును పొందడానికి కావలసిన పాపాన్ని మూటగట్టుకున్నారు. అలా మూటగట్టుకోకపోతే రేపు కురుక్షేత్ర యుద్ధంలో భీష్ముడు ఎలా పడిపోతాడు, ద్రోణుడు ఎలా పడిపోతాడు, మిగిలిన మహావీరులైన వాళ్ళందరూ ఎలా మరణిస్తారు? కాబట్టి మరణించడానికి తగిన పాపాన్ని వండబడాలి. పాపం వండబడాలి అంటే అటువంటి దుష్కృత్యం జరగాలి. జరగాలి అంటే వారికి పరమాత్మ గుర్తుకు రాకూడదు. అందుకే ద్రౌపదీదేవికి గుర్తుకు వచ్చి మాన సంరక్షణం చేయించాడు తప్పితే పాండవులకి జూదం ఆడేటప్పుడు కృష్ణ భగవానుడు గుర్తు రాలేదు. వారికి గుర్తుకు వస్తే కురుక్షేత్ర యుద్ధం జరగదు. విశేషం ఏమిటంటే ద్రౌపదీదేవికి కృష్ణుడు చీరలు ఇచ్చాడు అనేది బాహ్యంలో కనబడుతుంది తప్పితే కృష్ణుడు యథార్థానికి ఇచ్చింది చీరలు కాదు. దీనిని మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడ ఎవరు ఏ ధర్మాన్ని పాటించాలో ఆ ధర్మాన్ని పాటించిన వారిని ఆ ధర్మమే వారికి రక్షణగా మారేటట్టుగా పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడు, అంతే కదండి. అందుకే ధర్మో రక్షతి రక్షిత అంటారు. ధర్మాన్ని ఎవరైతే రక్షిస్తారో వాళ్ళని ధర్మం రక్షిస్తుంది అన్న విషయం మనం ప్రతి చోట చూస్తూనే ఉంటాం. ఇక్కడ ద్రౌపదీదేవి మహాపతివ్రత. ఆమె తన పతివ్రతా ధర్మాన్ని పాటించింది. కర్ణుడు చెప్పినట్టు ఆమె బంధకి కాదు, మహాపతివ్రత. అయినా ద్రౌపదీదేవి జోలికి వచ్చినా, ఆవిడ గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా తుట్టతుతకు దుర్యోధనాదులు ఎలా చచ్చిపోయారో ఎవడైనా అలా చచ్చిపోవాల్సిందే. కాబట్టి ఆమె జోలికి వెళ్ళకూడదు. అటువంటి ద్రౌపదీదేవి జోలికి వెళ్ళి వీళ్ళందరూ నిహతులైపోయారు. ఆ ద్రౌపదీదేవి జోలికి వెళ్ళినప్పుడు ఆవిడ వేసిన ప్రశ్నకు తగిన సమాధానం ధర్మరూపంగా ఇవ్వని కారణం చేత పాపాన్ని మూటకట్టుకుని మరణానికి కావలసిన స్థితిని మిగిలిన వాళ్ళందరూ కూడా పొందారు. అందుకు పడిపోయారు కురుక్షేత్ర యుద్ధంలో వీళ్ళందరూ. ఒక్క ద్రౌపదీ వస్త్రాపహరణం కురుక్షేత్ర యుద్ధంలో మిగిలిన వారు పడిపోవడానికి కావలసిన పాపాన్ని వండిపెట్టేసింది.
ధర్మానికి కట్టబడి నిలబడిపోయిన పాండవులు కురుక్షేత్ర యుద్ధంలో నెగ్గి శాశ్వతమైన ఆనందాన్ని అనుభవించారు. అంటే ఇక్కడ నిజానికి గెలిచిన వాళ్ళెవరు? ధర్మం తప్పి దుర్యోధనాదులు ఓడిపోయారు. నిజానికి గెలిచిన వాళ్ళు పాండవులే. మహానుభావుడైన భీమసేనుడు అటువంటి ప్రతిజ్ఞ చేస్తే విదురుడు అన్నాడు, ధర్మాన్ని చెప్పడం, ధర్మ సూక్ష్మాన్ని చెప్పడం బ్రహ్మగారికి కూడా సాధ్యం కాదు. కానీ చిన్నవాడు సభలో ధర్మాన్ని చెప్పాడు. అలా మిగిలిన వారందరూ కూడా యథార్థ మనస్థితిని ద్రౌపదీదేవి అడిగిన ప్రశ్నకు తగిన జవాబు ఇవ్వవలసిన అవసరం లేదా? నిండైన సభలో ధర్మవిధులైన వారు తాము ఉన్న చోటికి వచ్చి ఎవరైనా ధర్మాన్ని అడిగితే తెలిసి ఉండి కూడా చెప్పకపోతే అబద్ధమాడిన ఫలితంలో సగం వాళ్లకు వస్తుందని ధర్మం తెలిసి ఉన్న ప్రాజ్ఞులు చెప్పారు. ఇక్కడ ఉండి చెప్పకపోతే చెప్పని వాళ్ళందరికీ ఆ పాపంలో సగం అంటుకోదా? లోభబుద్ధి చేతనో లౌల్యం చేతనో ధర్మాన్ని తెలిసి కూడా ఉన్నది ఉన్నట్టుగా స్పష్టంగా చెప్పకుండా కొంత చెప్పి కొంత దాచి కొంత చెప్పక గుప్తంగా ఉంచినవాడు ఎవడో వాడు కూడా పాప ఫలితాన్నే అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి సభలో ఉన్నవారు ద్రౌపదీదేవి అడిగిన ప్రశ్నకు జవాబు చెప్పండి అన్నారు. ద్రౌపదీదేవి అంది, ఒకనాడు మత్స్యంత్ర భేదనాన్ని మిషగా పెట్టి దానిని ఎవరు భేదిస్తారో వాళ్ళకే ఇచ్చి పెళ్లి చేస్తానని మా నాన్నగారు ద్రుపద మహారాజు గారు ప్రకటన చేస్తే మత్స్యయంత్రాన్ని భేదించిన అర్జునుడు నన్ను భార్యగా స్వీకరించవలసి వస్తే కుంతీదేవి వాక్యం చేత వేదవ్యాసుని వాక్యం చేత నేను పాండవులు ఐదుగురికి ఇల్లాలినై సామ్రాజ్య పట్టాభిషేకం చేసుకుని గోవిందుడైన కృష్ణ భగవానుడికి చెల్లెలినై అంత గొప్పదానినై ఇవాళ సభామంటపంలో ఇంతమంది రాజులు చూస్తూ ఉండగా ఇంత అవమానాన్ని పొంది నేను దాసినా కాదా అని ఒక ప్రశ్న అడిగితే ఇంతమంది పెద్దలున్న చోట మీరు జవాబు ఎందుకు చెప్పడం లేదు? నా ప్రశ్నకు జవాబు చెప్పవలసింది అంది. వెంటనే భీష్మాచార్యులు వారు లేచారు. ఆయన అన్నారు, అమ్మా, నీ ప్రశ్నకు జవాబు చెప్పగలిగిన వాడు ధర్మరాజు ఒక్కడే, ఆయనే చెప్పాలి. కానీ ధర్మరాజు మౌనంతో మిన్నకున్నాడు. అమ్మా, ధర్మసూక్ష్మత ఎవరికి ఎరుక తల్లి? ధర్మసూక్ష్మం చెప్పడం అంత తేలిక కాదు. కానీ నేను ఒక్క మాట మాత్రం చెబుతాను. దీని ఫలం చేత ఈ కురుకులపయోముఖ విషకుంభములు, ధార్తారాష్ట్రులు, దుర్యోధనాదులు నశించిపోతారు అన్నాడు. ఎందుకు భీష్ముడు అంత స్పష్టంగా అలా చెప్పడం? ధర్మం చెప్పడానికి ఎందుకు భయం? మీరు కొంచెం జాగ్రత్తగా గమనించినట్లయితే ధర్మం చెప్పవచ్చు కానీ ధర్మ సూక్ష్మాన్ని అంత తేలికగా చెప్పలేము అన్నాడు. ధర్మరాజుని అడుగు, ఎందుకు చెప్పలేదో ఆలోచించు అన్నాడు. అమ్మా, పెద్దరికం వహించిన వాళ్ళందరం సభలో ఉన్నాం. ఖచ్చితంగా నువ్వు దాసివి కాదు, నీవు అదాసివి. నీవు ఓడబడలేదు. ధర్మరాజు ఓడిపోయాక నిన్ను ఒడ్డాడు కాబట్టి అతనికి నిన్ను ఒడ్డే అధికారం లేదు. చెబితే ఒడ్డాడు. ఎవరు? శకుని చెప్పాడు కదండి. తన యజమాని చెప్పిన మాట పాటించాలి కాబట్టి నిన్ను పందెం పెట్టాడు. ఆయన కర్తవ్యం ఆయన చేశాడు. అంతేగాని ముందు నిన్ను ఒడ్డినట్టుగా ఉంటే నువ్వు ఓడింపబడినట్టు. కానీ నిన్ను ముందు పందెం పెట్టి ధర్మరాజు తర్వాత తనను తాను పందెంగా పెట్టుకోలేదు. తనను తాను పెట్టుకుని పందెంగా ఓడిపోయి శకుని ప్రేరణ చేత నిన్ను పందెం కట్టాడు. అందుకని నీవు ఓడిపోలేదు. కానీ అమ్మా, ఈ మాట నేను ఇంత సభా మంటపంలో పైకి అనినట్లయితే నీకు జరిగిన అవమానానికి నీవు మహాపతివ్రతవై వెంటనే ప్రతీకారం తీర్చుకోవాలని అనుకుంటావు. నీవు వెంటనే శాపవాక్కు విడిచిపెడతావు. నీవు శాపవాక్కు విడిచిపెడితే ఈ రాజవంశం పదమూడేళ్లు ఉండదు. నీ నోటి మాట చాలు. కులకాంత పతివ్రత నోటి వెంట వచ్చిన నీ నోటి మాట వచ్చినంత మాత్రం చేతే ఏ వంశాన్ని నా చేతులతో పెంచి పెద్ద చేశానో, అధికారం కోరుకోకుండా రాజ్యం త్యాగం చేసి వీళ్ళు వృద్ధిలోకి రావాలని పెంచి పోషించానో అటువంటి వీళ్ళందరూ సర్వనాశనం అయిపోతారు, కాలిపోతారు. గతంలో పరస్త్రీ సంగమం కోరుకున్న వారు ఎందరో మరణించారు. నీ జోలికి వచ్చిన వాళ్ళు వీళ్ళు బతుకుతారా అమ్మా? నేను నా నోటి వెంట ధర్మం చెప్పినట్లయితే వీళ్ళందరూ కాలిపోతారు. అమ్మా, ఇంతమంది నా కళ్ళెదుట కాలిపోవడం చూడలేక వీళ్ళందరూ ఏడుస్తున్నారని ధర్మానికి కట్టుబడి ధర్మరాజు అలా ఉన్నాడు. కాలం కలిసి వస్తుందని ధర్మరాజుకు తెలుసు. అమ్మా, ధర్మజుడు ధర్మానికి ఓర్చాడు, అందుకే జవాబైనా చెప్పలేదు. మాది కూడా ఆ బాటే కదా, అందుకే మేం కూడా చెప్పలేదు. చెప్పలేక కాదు, చెబితే ఇప్పుడు నాశనం, చెప్పకపోతే పదమూడేళ్ల తర్వాత నాశనం. ధృ ధృతరాష్ట్రపుత్రులకు సర్వనాశనం మాత్రం తప్పదు. దాసులైపోయారని పాండుపుత్రులు ఇలా ఉన్నారని అనుకుంటున్నావేమో, వాళ్ళు ఇలాగే ఉండరు. వాళ్లే సార్వభౌములు, వాళ్లే రాజ్యం ఏలుతారు. ఇది ధర్మసూక్ష్మం కాబట్టి చెప్పాను చెప్పను. నువ్వు దాసివి కావు. ఈ విషయాన్ని నేను సంజ్ఞ చేత చెబుతాను. ధృతరాష్ట్రపుత్రులు ధార్మికులు కారు. వారు మహాపతివ్రత జోలికి వెళ్ళడం తప్పు అని నేను అంటే, సభంతా లేచిది వారిది తప్పు అని అంటే నీ బాధతో నీవు తట్టుకోలేక ఇప్పుడే శాపం ఇస్తావు. ఇప్పుడు నా కళ్ళ ముందు వంశమంతా కూలిపోతుంది. పెద్దవాడిని, అందుకని ఆగాను. నా ధర్మాన్ని ఆలోచించు. నాకు కూడా ఆప్యాయత ఉంది కదా, కళ్ళ ముందు కూలిపోతుంటే చూడలేకపోయాను. అమ్మా, నీకు జరిగిన అవమానాన్ని చూసి సిగ్గుతో కుమిలిపోతున్నాను. నేను ఎందుకు చెప్పలేదని అంటావేమో. ధృతరాష్ట్రుడు విదురుడు చెప్తే విన్నాడా? విదురుడు చెబితే విననివాడు నేను చెబితే వింటాడా? అమ్మా, వినడు. విననివాడు అక్కడ ఉన్నాడు. అమ్మా, ధర్మం వాడిని కాల్చేస్తుంది, అందుకని ఊరుకున్నాను. ఇది ధర్మ సూక్ష్మం, దీనిని నువ్వు పట్టుకోవాల్సి ఉంటుంది. నా తల్లి, ఇంతకన్నా ఏం చెప్పను? ఇది భీష్ముని హృదయం. దీనిని సంస్కృత భారతంలో బాగా ఆవిష్కరించారు. తెలుగు భారతంలో సంజ్ఞ చేసి నన్నయ్య గారు మూడు వాక్యాలతో వదిలిపెట్టేశారు. కాబట్టి భీష్ముడు ఏమీ చెప్పలేదు అని నింద చేయడానికి మనం లేదు, మనం నింద చేయకూడదు. భీష్ముడు పెద్దరకం భీష్ముడే. పెద్దరకం ఉన్నవాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క స్థాయిలో ఆలోచిస్తూ ఉంటారు. అందుకని భీష్మాచార్యులు వారు అలా నిలబడాల్సి వచ్చింది. వెంటనే కర్ణుడు అన్నాడు, ఇంత జరుగుతోంది, ఇంతమంది పెద్దలు అలా మాట్లాడుతున్నారు అని అనలేదు. అతని మంకుతనం ఎంతసేపటికి ఏమిటి అంటే, ఇంకా పాండవులు మా దాసులే, పాండపత్ని మా దాసియే, అది అడ్డుపెట్టే పాండవులు తమంత తాము అవమానంతో చచ్చిపోయేటట్టు చెయ్యాలి అనేది అతని భావన.
అందుకని అన్నాడు, అటువంటి కులకాంత అంత ఏడ్చి నిలబడితే ఆవిడతో హాస్యం ఆడాడు. హాస్యం అంటే అది మంచి హాస్యం కింద రాదండి, ఎంత చెత్త హాస్యమో వినండి. ఐదుగురు భర్తలను నమ్ముకుంటే ఇలానే ఉంటుంది, వీధిలో పడేస్తారు. ఒక్క భర్తను నమ్ముకున్నట్లయితే నీకు ఇబ్బంది ఉండదు. అందుకని ఈ ఐదుగురిని వదిలిపెట్టి నిన్ను రక్షించగలిగిన ఒక భర్తను నమ్ముకో అని దుర్యోధనుని చూపించాడు. ఇటువంటి కర్ణ దుర్యోధన దుశ్శాసనులు ఈ కలియుగంలో ఎంతమంది ఉన్నారో, ఎంతమంది అవమానపడుతున్నారో, స్త్రీలు ఎంత బాధపడిపోతున్నారో ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి మనం ధర్మరాజుగా ఉండాలా లేదా దుర్యోధనుడిగా, దుశ్శాసనుడిగా, కర్ణుడిగా ఉండాలా అన్నది మన ఆలోచనలు మనకే వదిలేసుకుని మనం జాగ్రత్తగా ఉండగలిగేటట్టుగా చేసుకోవాలి. కాబట్టి ద్రౌపదీదేవి ఏమవుతుంది? అసలు కర్ణుడు ఆ మాటలు అనొచ్చా అండి? ఒకవేళ ఒకవేళ కర్ణుడు అలా అన్నట్లయితే దుర్యోధనుడు సిగ్గుతో చచ్చిపోవాలి కదండి. ఎందుకంటే అన్నగారి భార్యని తనకి చేసుకోమని పరాయివాడు ఎవడో చెప్పాడు అంటే సిగ్గుపడిపోయి వెంటనే వెళ్ళి ఆవుపేడ నీళ్ళలో స్నానం చేయాలి. అంత అపవిత్రమైపోయిన వాడు వాడు. కానీ నీచుడు కదండి దుర్యోధనుడు. అటువంటి ఏమీ సిగ్గు లేకుండా దుర్యోధనుడు ద్రౌపదీదేవి వంక చూసి తన ఎడమ తొడ మీద ఉన్న వస్త్రాన్ని పైకెత్తి తన తొడ చూపించి ద్రౌపదీదేవిని వచ్చి తన తొడ మీద కూర్చోమని సంజ్ఞ చేశాడు. భీమసేనుడు దాసుడై అంత దూరంలో ఉన్నాడు. దీనిని భీముడు చూశాడు. వెంటనే భీముడు లేచాడు. లేచి మళ్ళీ ప్రతిజ్ఞ చేశాడు. సభాపర్వం దుర్యోధన దుశ్శాసనుల మరణానికి కారణమైన ప్రతిజ్ఞలను భీముడి చేత చేయించిందండి. ఇంత పెద్ద రాజ్య సంపదను మాయాద్యూతంతో పుచ్చుకోవడమే కాకుండా కోమలి అయిన ఆ ద్రౌపదీదేవిని సభకు ఈడ్చి తన తొడ మీద కూర్చోమని సంజ్ఞ చేసిన ఈ దుర్యో దుర్మార్గుణ్ణి నేను గదాదండం పట్టుకుని గిరగిరా తెప్పితే ఎంత భయంకరంగా ఉంటుందో అటువంటి గదాదండంతో యుద్ధభూమిలో దుర్యోధనుడి రెండు తొడలు కొట్టి విరిగిపోయిన తొడలతో దుర్యోధనుడు నేల మీద పడిపోతే పక్షులు వచ్చి వాడి శరీరాన్ని తినేటట్లుగా వాడి తొడలు విరగ కొట్టి భూమి మీద పడేస్తాను. తన తొడ చూపించి ద్రౌపదీదేవిని వచ్చి కూర్చోమన్నాడు కనుక భయంకరమైన యుద్ధంలో దుర్యోధనుడి తొడలు విరిచేస్తాను అని వెంటనే భీముడు ప్రతిజ్ఞ చేశాడు. ఈ మాటలు ధృతరాష్ట్రుడికి వినపడ్డాయి. వినపడి భయపడ్డాడు. అమ్మో, ప్రతిజ్ఞలు వస్తున్నాయి, పౌరుష పరాక్రమములు గొప్పవి అనుకున్నాడు. వెంటనే దుస్సకనములు కనపడ్డాయి. ధృతరాష్ట్రుడు, ధృతరాష్ట్రుని పుత్రులు పడుకునే గదుల్లోంచి కాకులు, గుడ్లగూపల అరుపులు వినపడ్డాయి. వాటి సంగీతాన్ని అనుసరించి ధృతరాష్ట్రుని కొడుకులందరూ నశించిపోతారు. అందుకు ధృతరాష్ట్రుడు భయపడ్డాడు. అప్పుడు గాంధారి తన కొడుకులకు ఉపద్రవం వచ్చిందని గ్రహించినదై ద్రౌపదీదేవి వచ్చి ఎదురుగుండా నిలబడి ఏడ్చినా చూసారా, తన దాకా వస్తే కానీ బాధ తెలీదు అంటూ ఉంటారు. అలాగా గాంధారి తన కొడుకులకు ఉపద్రవం వచ్చిందని గ్రహించిందై ద్రౌపదీదేవి వచ్చి ఎదురుగుండా నిలబడి ఏడ్చినా ఒక్క మాట మాట్లాడిన ఆమె విదురుణ్ణి తీసుకుని వెళ్ళి ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళి చెవిలో గొణిగింది. మన కొడుకులు చచ్చే కాలం ఆసన్నమైంది. అది పడక గదుల్లోంచి గుడ్లగూబలు కాకులు అకాలంగా అరుస్తున్నాయట, దుస్సకనాలు కనబడుతున్నాయట. భీముడు ప్రతిజ్ఞ చేశాడు. విదురుడు చెప్పనే చెప్పాడు, నీ తల మీదే వేలాడే పాముల పడగలతో ఆడుకుంటున్నావు, నశించిపోతావు అన్నాడు. ధృతరాష్ట్ర మహారాజా, ఇప్పటికైనా జోక్యం చేసుకుని వాతావరణాన్ని చల్లబరచు అంది. అంటే తన కొడుకులకి వస్తే ఒకటి, పరాయి పరాయి తండ్రి కానీ పరాయి స్త్రీ కానీ కన్నా పిల్లలకి బాధ వస్తే ఒకటి అన్న రీతిలో గాంధారి ఉంది. అంటే ఆవిడ కూడా ఎంత నీచ స్వభావంతో ఉంది అన్నది మనకి ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి ఎవరికైనా బాధ కలిగితే అది ఒకటే, అందులో మన అనుకున్న వాళ్ళకి బాధ కలిగితే మనం జాగ్రత్తగా వాళ్ళని ఆ బాధ నుంచి తప్పించగలగాలి, వాళ్ళని ఆ బాధల్లోంచి బయటికి రానివ్వగలగాలి, వాళ్ళని సంతోషంగా ఉండేటట్టుగా మనస్సుని మైమర్పించాలి. కాబట్టి ఇటువంటి బాధ తన కొడుకులకి వస్తోంది, తన కొడుకులు సర్వనాశనం అయిపోతారు అన్నటువంటి అది గ్రహించినటువంటి గాంధారి ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళి ఈ విషయాన్ని చెప్పిన తర్వాత ధృతరాష్ట్రుడు ఏమన్నాడు, ఏ రకంగా అమాయకంగా ఏమీ తెలియని వాడేలా మాట్లాడాడు అనే విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.